యాత్ర సినిమా మా ఆడవాళ్ళు బంగారం బ్యాంకులో పెట్టి వారం రోజులు హాల్ తీసుకుని ఆడిచ్చా.
ఏమిరా నీకంత దూల, అంత ఎక్కువగా ఉందేమిరా నీకు డబ్బు?
ఏయ్ వైఎస్ఆర్ గెలవాలా, వైఎస్ఆర్ గెలవాలని.
ఏమి నాయన పుచ్చకాయ గెలచకపోతే?
గెలిచినాక నాకు చేసిన న్యాయం ఏంది, నాకు జరిగిన న్యాయం ఏంది అసలు చెప్పండి.
చెప్పినాడా న్యాయం చేస్తానని అయ్యి వచ్చి నీ కల్లా.
సిగ్గుండాలరా.
నేను ఇలా మొన్న 120 ఎకరాలు, 120 ఎకరాలు 70 ఎకరాలు అమ్మా.
ఏందిరా నీ ముఖం చూస్తా ఉంటే అన్ని ఎకరాలు ఉన్నట్టు కనపడలేదే.
ఇంకా 30 ఎకరాలు అమ్మితే కానీ నా బాకీ పోదు.
ఏంది ఇంకా ఉన్నాయి నీ కాడ భూములు? అంత భూములు పెట్టుకుని ఎవడురా నేను కిండలు పడబడింది?
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ఇంకా నాకు భవిష్యత్తు లేదు.
You are really a God gifted child.
ఇంకా నేను ఏం చేయాలా? ఇంట్లో చివరికి మా ఆడవాళ్ళు ముందాగి సావాలన్నా ఏం చేయాలా?
అంటే చాలా మంది పోయినారులే, నువ్వు ఒకడు కొత్త ఏం కాదు.
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీకు ఎటువంటి ఉపయోగం లేదంటారు మీ పార్టీ వలన.
ఏం లేదు.
అసలు ఏం కోరుకుంటున్నావురా నువ్వు? ఉపయోగం అంటే ఏం కావాలి నీకు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఉపయోగం రూపాయి అనేది లేదు. నేను పొలం అమ్మి డబ్బులు ఇస్తే నేను అమ్మినోడు మళ్ళీ నా చేత 6 లక్షలు కట్టించారు.
రే నువ్వు ఎంత వంకాయవో అర్థమైపోతుందిరా రే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పార్టీ కోసమే నేను బోరు బండి అమ్ముకున్నా, బోరు బండి కూడా అమ్ముకున్నా.
ఏది బోరు బండి కూడా అమ్ముకున్నావా? బొక్కదే ఓర.
ఒక్కరికి ఒక్క పని చేయాలి. మండలం మొత్తం అందరు తిడుతున్నారు. మొన్న పోయ్యా మళ్ళీ, ఏమండి ఓట్లు వేసినందుకు నిన్ను తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు.
నేను కూడా తిడతానాలే.
Watchman, call the police. కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారండి.
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది?
ఇంకా నీకు భవిష్యత్తు అయిపోయిందిలే, నేను చెక్కేస్తారు నిన్ను, కింద పైన చెక్కేస్తారు, ఇంక మూసుకొని పో.